Hi all, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి, x plus seven whole square into thirteen minus x power three. ఈ ఎక్స్ప్రెషన్ యొక్క మ్యాక్సిమం వాల్యూ కావాలి. ఎక్స్ మైనస్ ఏడు పదమూడు మధ్యలో ఉంది. సేమ్ అదే కాన్సెప్ట్ సార్. ఏ కాన్సెప్ట్ అది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సపోజ్గా మనము వన్ బై టూ అనేది నేను టూ బై ఫోర్గా రాసుకోవచ్చు కదా, one by two one by two. దీన్ని sum of the numerators by sum of the డినామినేటర్స్గా రాసుకోవచ్చు కదా. ఈ కాన్సెప్ట్ మనకు ఇటువంటి క్వశ్చన్ సాల్వ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. న్యూమరేటర్లో బేస్ రాసుకోండి, x plus seven by two is equal to thirteen minus x by డినామినేటర్లో power రాసుకోండి. దీనివల్ల యాడ్ చేస్తే ఏమవుతుంది, x plus seven plus thirteen minus x by two plus three five twenty by five four. అంటే ఎక్స్ ప్లస్ సెవెన్ ఎంత అయింది, ఎయిట్, థర్టీన్ మైనస్ ఎక్స్ ఎంత అయింది, three four jar twelve. Answer ఎంత అయింది, eight square into eight square into twelve power three, eight square into twelve power three. చాలా ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది. One by two equal into two by four equal into one plus two by two plus four. Sum of the numerators by sum of the denominators. X plus seven by two ఏమో ఇక్కడ మనకు ఫోర్ అయింది, x plus seven eight, thirteen minus x by three four అయింది, అంటే థర్టీన్ మైనస్ ఎక్స్ ట్వెల్వ్. చాలా ఇంపార్టెంట్ మోడల్ ఆల్జీబ్రాలో. ఈ కాన్సెప్ట్ కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.